సింహాల కోన అడవికి రాజైన వీరసింహం అనారోగ్యంతో బాధపడుతున్నాడని అడవిలోని జంతువులన్నీ వచ్చి చూసిపోతూ ఉంటాయి. అతని స్నేహితుడైన పులిరాజు కూడా వీరసింహం చూడటానికి వస్తాడు. అడవికి మంత్రిగా ఉన్న ఏనుగుతో పులిరాజు,
ఏమైంది మంత్రి గారు? నిన్నటి వరకు మహారాజు బాగానే ఉన్నాడు కదా, ఇంతలోనే ఏమైంది?
నిన్న రాత్రి మీతో కలిసి భోజనం చేసి పడుకున్నాడు పులిరాజు. తెల్లవారి లేచిన దగ్గర నుండి ఇలా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నాడు. వైద్యుడు వచ్చి చూసి కొద్ది రోజులు విశ్రాంతి తీసుకుంటే సరిపోతుందని అన్నారు
అంటుంది ఏనుగు. మరో 2 రోజుల తర్వాత ఏనుగు పులిరాజు అడవిలోని జంతువులన్నింటినీ పిలిచి
మహారాజును వైద్యుడు కొన్ని రోజులు విశ్రాంతి తీసుకోమని చెప్పాడు. కాబట్టి మహారాజు కోలుకునే వరకు అడవిలోని అందరం ప్రతిరోజు రాజుగారికి ఆహారం తెచ్చివ్వాలి. ఎవరు తినే ఆహారాన్ని వాళ్ళు తెచ్చివ్వచ్చు
అని చెబుతాడు పులిరాజు. జంతువులన్నీ సరేనని ఒప్పుకుంటాయి. అప్పటి నుండి అడవిలోని జంతువులన్నీ ఎవరికి వీలైన ఆహారాన్ని వారు తెచ్చి ఇస్తుండేవారు. అందరితో పాటు పులిరాజు అతనికి అనుచరుడిగా ఉన్న నక్క కూడా మహారాజుకు ఆహారాన్ని తెచ్చి ఇస్తుండేవి. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. కానీ మహారాజు ఆరోగ్యం బాగుపడకపోగా మరింత క్షీణిస్తుంది. ఒకరోజు వీరసింహ మంత్రి అయిన ఏనుగుతో,
చూడండి మంత్రి గారు, నా ఆరోగ్యం బాగుపడుతుందనే ఆశ నాకు లేదు. నాకేదైనా జరగరానిది జరిగితే తరువాత అడవి బాధ్యత మొత్తం మీరే చూసుకోవాలి. అడవికి మహారాజుగా ఎవరిని చేయాలో మీకు నేను చెప్పవలసిన పని లేదు కదా, మీకంతా తెలుసు. కాబట్టి అడవి జాగ్రత్త
అంటాడు వీరసింహ. తరువాత 2 రోజులకు వీరసింహ చనిపోతాడు. దాంతో అడవిలోని జంతువులన్నీ తమను ఎంతో జాగ్రత్తగా కాపాడే మహారాజుకు అలా జరిగినందుకు చాలా బాధపడతాయి. మరికొన్ని రోజుల తరువాత ఒకరోజు పులిరాజు మంత్రి ఏనుగుతో,
అడవికి రాజైన వీరసింహ చనిపోవడంతో పక్క అడవుల రాజుల కళ్ళన్నీ మన అడవి మీద పడ్డాయి. ఏ నిమిషంలోనైనా అడవి మీదకు వచ్చి దాడి చేయటానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి సమర్థులైన ఎవరినైనా కొత్త రాజుగా నియమించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఏమంటారు?
నేను కూడా అదే ఆలోచిస్తున్నాను పులిరాజా. మరో 2 రోజులలో కొత్త రాజును నియమిస్తాను.
మీ దృష్టిలో మహారాజు కావటానికి అర్హులు ఎవరైనా ఉన్నారా మంత్రి గారు?
ఉన్నారు పులిరాజా. ఈ అడవి గురించి సమాచారం మొత్తం తెలిసిన వారే అందుకు అర్హత కలిగిన వారు. వారే ఈ అడవికి రాజు అవుతారు. మహారాజును ఎన్నుకోవటానికి అడవిలో అందరినీ సిద్ధంగా ఉండమని చెప్పండి.
మీరు మహారాజుగా ఎవరిని ప్రకటించినా నాకు సంతోషమే మంత్రి గారు. నా స్నేహితుడి కోసం అడవి బాధ్యతలు మోయటానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను.
అయ్యో పులిరాజా, మీ గురించి నాకు తెలియదా? నా దృష్టిలో అందరికంటే ఒక అడుగు మీరే ముందుంటారు. మీరు నిశ్చింతగా ఉండండి. ఎవరు రాజు అవుతారో ఎల్లుండి మీరే చూస్తారు కదా
అంటుంది ఏనుగు. అదే రోజు సాయంత్రం పులిరాజు అతని అనుచరుడుగా ఉన్న నక్క ఒకచోట కలుసుకుంటారు.
చూసావా నక్క, అంతా మనం అనుకున్నట్లే జరుగుతుంది. మరో 2 రోజుల్లో నేను ఈ అడవికి రాజును కావటం ఖాయం. తరువాత ఆ ఏనుగును మంత్రిగా తొలగించి నిన్ను మంత్రిగా చేయటం అంతకంటే ఖాయం. మీ కష్టం ఊరికే పోలేదు పులిరాజా.
ఎంతో ఆలోచించి పథకం వేసి ఆ వీరసింహ తినే ఆహారంలో శరీరాన్ని నిదానంగా హరించి వేసే విషాన్ని ప్రతిరోజు కొద్ది కొద్దిగా కలిపారు. వీరసింహ ఒకేసారి చనిపోతే అందరికీ అనుమానం వస్తుందని అలా విషాన్ని నిదానంగా పనిచేసేలాగా కలిపారు. చివరికి అనుకున్నది సాధించారు. ఇక ఇప్పుడు మీరు తప్ప ఈ అడవికి రాజు అయ్యే అర్హత ఉన్నవారు ఎవరూ లేరు. మీరు మహారాజు కాగానే మనం అనుకున్నట్లు ప్రతిరోజు జంతువుల మాంసంతో పండుగ చేసుకోవచ్చు. అబ్బా, తలుచుకుంటేనే ఎంత సంతోషంగా ఉందో.
అనుకున్నట్లుగానే మహారాజును ప్రకటించే సమయం రానే వస్తుంది. అడవికి రాజుగా ఎవరవుతారో చూద్దామని అడవిలోని జంతువులు, పక్షులు అందరూ వస్తారు. పులిరాజు అతని అనుచరుడు నక్కతో పాటు వచ్చి ఏనుగు ప్రకటన కోసం ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటాడు.
అడవికి రాజుగా పులిరాజు గారిని ప్రకటిస్తారని మేమందరం ఎదురు చూస్తున్నాం మంత్రి గారు. ఆ శుభవార్తను మీ నోటితో మీరే చెప్పండి
అంటుంది నక్క. అప్పుడు ఏనుగు,
విక్రమసింహ, ఇక నువ్వు మహారాజుగా అడవిని పాలించే సమయం వచ్చింది. ఇక అందరి ముందుకు వచ్చి నిలబడు
అనగానే వీరసింహ తమ్ముడైన విక్రమసింహం వచ్చి ఏనుగు ముందు నిలబడతాడు. విక్రమసింహం చూడగానే పులిరాజు నక్కలకు కళ్ళు బైర్లు కమ్ముతాయి. ఎలాగోలా తేరుకొని
ఇతనెవరు మంత్రి గారు? ఇంతకు ముందెప్పుడూ ఇతను చూడలేదు
అంటుంది పులి.
ఇతను వీరసింహ తమ్ముడు విక్రమసింహ. విద్యాభ్యాసం కోసమని కొన్ని సంవత్సరాల క్రితం మహారాజు విక్రమసింహను వేరే చోటుకు పంపించాడు. ఇతని జాడ శత్రువులకు తెలిస్తే ప్రమాదమని రహస్యంగా ఉంచారు. మహారాజు చనిపోయే ముందు ఈ అడవికి తన తమ్ముడిని రాజుగా చేయమని నాకు చెప్పారు. అందుకే విక్రమసింహను ఇప్పుడు పిలిపించాను. విక్రమసింహ పరాక్రమం ఏమిటో చూస్తావా పులిరాజా
అంటుంది ఏనుగు.
అతని పరాక్రమం నేను చూడటం ఏమిటి మంత్రి గారు?
అంటూ ఆశ్చర్యపోతుంది పులి.
వీరసింహను చంపింది నువ్వైతే మరి తన పరాక్రమాన్ని వేరే వాళ్ళకెలా చూపిస్తాడు
అని ఏనుగు అనగానే పులిరాజు నక్కలకు భయంతో చెమటలు పడతాయి.
ఏంటి పులిరాజా, నువ్వు మహారాజు చంపిన సంగతి నాకెలా తెలిసిందని ఆశ్చర్యపోతున్నావా? నువ్వు నీ అనుచరుడు నక్క మాట్లాడుకున్నదంతా ఒక పావురం విని మొత్తం నాకు చెప్పింది. నేను నువ్వింకా మంచివాడివి అనుకుని మంత్రిగా నేను తప్పుకొని విక్రమసింహ రాజు కాగానే నిన్ను మంత్రిని చేద్దామని అనుకున్నాను. కానీ నీ దుష్టబుద్ధి ముందే బయటపడింది. విక్రమసింహ, ఇక చూస్తావేమిటి? నీ అన్నను చంపిన ఈ పులిరాజుకు తగిన శాస్తి చెయ్యి.
అని ఏనుగు అనగానే విక్రమసింహ ఒక్కసారిగా పులి మీదకు దూకి తన పంజా దెబ్బతో పులిని చంపేస్తాడు. ఇదంతా చూసిన నక్క ఇక తనను కూడా వదిలిపెట్టరని తెలియటంతో పారిపోవటం మొదలు పెడుతుంది. కానీ ఏనుగు ఎదురుగా వచ్చి తొండంతో ఒక్కటివ్వటంతో దెబ్బకు నేల ఖర్చుకుంటుంది. దాంతో మతిభ్రమించి అడవంతా తిరుగుతూ ఉంటుంది నక్క. తరువాత విక్రమసింహ అడవికి రాజు కావటంతో అడవిలోని అందరూ సంతోషిస్తారు. మంత్రిగా ఏనుగు కొనసాగుతుంది. ఫ్రెండ్స్, ఈ story నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.